అందరికీ నమస్కారం అండి. Welcome to Shining Shamili channel. ధనుర్మాసం వచ్చేస్తుంది కదా. కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం ఇలా ఈ నెలలకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని చాలామంది భావిస్తారు కదండి. కానీ ధనుర్మాసం కూడా చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల. ఈ నెలకు చాలా ప్రత్యేకత ఉంది. ధనుర్మాసం అంతా కూడా ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి. ధనుర్మాసం విష్ణువు చాలా ప్రత్యేకమైందండి. తిరుమలలో ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా సుప్రభాతానికి బదులు తిరుప్పావై గానం చేస్తారు. విష్ణువాలయాల్లో ఉదయం అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటారు. అలాగే ఈ ధనుర్మాసం దేవతలకి బ్రాహ్మీ ముహూర్తం లాంటిదండి. అందుకని ఈ ధనుర్మాసం అంతా కూడా బ్రహ్మ ముహూర్తానికే పూజా పునస్కారం అనేది అన్నీ ముగించుకుంటారు. ఈ మకర కర్ణాటక సంక్రాంతులలో స్నానం, దాన, హోమ, వ్రత పూజలు చేయడం వల్ల చాలా మంచిదండి. మరి ఎంత విశేషమైన ఈ ధనుర్మాసం శ్రీ మహావిష్ణువును ఏ విధంగా పూజించాలి, ఈ ధనుర్మాసం ఈ నెలలో ఎప్పుడు ప్రారంభం అవుతుంది, ధనుర్మాసం యొక్క విశిష్టత గురించి, అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఈ ధనుర్మాస వ్రతం చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్ కింద వస్తాయండి. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సాలగ్రామంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దర్శనం అండి. ఇక్కడ మీరు చూసేది కొన్ని తరాలుగా పూజలు అందుకుంటున్న ఈ సాలగ్రామం పొరపాటుగా విరిగిపోయి అందులో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దర్శనం ఇచ్చారట. ఒక హిందూ భక్తులు ఈ వీడియోనైతే మనకు ప్రవేశపెట్టారు. అందరూ ఆ మహావిష్ణువు దర్శనం చేసుకుంటారని మీరు కూడా చక్కగా ఆ శ్రీ మహావిష్ణువు దర్శనం చేసుకుని తరించండి. సో ఇక లేట్ చేయకుండా ఈరోజు ధనుర్మాసం గురించిన వీడియో గురించి తెలుసుకుందాం. ముందుగా ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే పండుగకి నెల ముందు, అంటే సంక్రాంతి పండుగకి నెల ముందే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించడంతో ఈ ధనుర్మాసం మొదలవుతుందండి. తిరిగి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సంక్రాంతి రోజున ఈ ధనుర్మాసం ముగుస్తుంది. ఈ ఏడాది ధనుర్మాసం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం ప్రారంభమవుతుంది. తర్వాత రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగు భోగి రోజుతోటి ముగుస్తుంది. ఇక ధనుర్మాసానికి ఎందుకంత విశిష్టత అంటే, ధనుర్మాసం వచ్చిందంటే ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుందండి. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం కావడం వల్ల ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు చాలామంది. గోదాదేవి ధనుర్మాసం అంతా శ్రీ మహావిష్ణువు వ్రతాన్ని చేపట్టి స్వామిని కీర్తిస్తుంది.
సూర్యాలయాలు, వైష్ణవాలయాలు సందర్శించడం అనేది చాలా మంచిది. ఈ మాసంలో ధనుర్మాసం అంటేనే దివ్య ప్రార్థనలకు అనువైన మాసమని అర్థం. దేవాలయాల్లో ఆండాళ్ళమ్మ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం మొదలైనవన్నీ కూడా ఈ ధనుర్మాసంలోనే నిర్వహిస్తారు. తిరుపతిలో అయితే స్వామివారికి సహస్రనామార్చనలో తులసి దళాలకు బదులు బిల్వపత్రాలను ఉపయోగిస్తారు ఈ మాసంలో. ఇక ఈ ధనుర్మాసంలో విష్ణువును ఏ విధంగా పూజించాలనేది తెలుసుకుందాం. ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. తరువాత పదిహేను రోజులు దద్దోజనం సమర్పించాలి. అలాగే శ్రీకృష్ణుడికి ధనుర్మాసం నెల రోజులు కూడా తులసీమాల సమర్పించిన యువతులకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుందండి. ధనుర్మాస వ్రతం గురించి బ్రహ్మాండ ఆదిత్య పురాణాల్లోనూ, భాగవతంలోనూ, నారాయణ సంహితంలో కూడా కనిపిస్తుంది. ఈ వ్రతం ఆచరించాలి అనుకునేవారు వారి స్తోమతను బట్టి విష్ణు ప్రతిమను చేయించి పూజించాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే స్నానాలు పూర్తి చేయాలి. పంచామృతాలతో శ్రీ మహావిష్ణువును అభిషేకించి తర్వాత తులసి దళాలు, పూలతో అష్టోత్తర సహస్రనామాలతో స్వామిని పూజించి నైవేద్యం సమర్పించాలి. నెల రోజులు కూడా వ్రతం చేయలేని వాళ్ళు పదిహేను రోజులు కానీ, ఎనిమిది రోజులు కానీ, లేదా ఒక్క రోజైనా సరే ఈ విధంగా శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల సకల శుభాలు చేకూరుతాయండి. ఇక ధనుర్మాస వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలే కాకుండా పరలోక మోక్షం కూడా పొందుతారట. ఇక ఈ పూజ అంతా కూడా సూర్యోదయానికి ముందే అంటే బ్రహ్మముహూర్తంలోనే అయిపోవాలండి. అదే ముఖ్యమైన నియమం. ఈ ధనుర్మాసంలో చేసేటటువంటి ఈ ధనుర్మాస వ్రతం పూజ కూడా సూర్యోదయానికి ముందే అయిపోవాలి. ఇక ఈ మాసంలో పెళ్ళిళ్ళు ఎందుకు చెయ్యరు అంటే, రవి ధనుసు రాశిలోకి ప్రవేశించి మకరంలోకి వెళ్ళే సమయమే ధనుర్మాసం. ధనస్సు మీనంలో రవి ఉన్నప్పుడు, సూర్యుడు రాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యాన్ని నిర్వహించకూడదంట. కేవలం పండుగ వాతావరణంలోనే అంతా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారట. ఈ మాసంలో ఎక్కువగా సూర్య నమస్కారాలు చేస్తారు. ఇక విష్ణుమూర్తిని నిత్యం వేకువజామునే పూజిస్తారు. ఇలా చేయడం వల్ల కుటుంబానికి శుభం చేకూరుతుందంట. ఈ విధంగా ధనుర్మాసంలో అయితే వివాహాలు తలపెట్టరు. పెళ్లి కాని అమ్మాయిలు ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలు వేసి పూజలు చేయడం వల్ల తమను కోరిన వరుడు లభిస్తారట. ఇంటి ముందు వరిపిండితో ముగ్గు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని పసుపు, కుంకుమ అలాగే పువ్వులతో అలంకరించి పూజిస్తారు. లక్ష్మీ రూపంలో ఉన్న గొబ్బెమ్మలను పూజించడం వల్ల మంచి జరుగుతుందట. ఈ విధంగా గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసం అంతా పూజించిందంట. ఈ విధంగా ఈ ధనుర్మాసం అంతా కూడా ఆ శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల సకల శుభాలు చేకూరుతాయని మన శాస్త్రవచనం అండి. సో వీడియో అయితే ఇది మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.